Hi hello my beauty family, welcome to my channel. ఇప్పుడైతే ఇంటికి వచ్చేసినాం. మేము వేములవాడ నుంచి గిఫ్ట్ కాదు, కొన్ని కొనుక్కున్నాం. అయితే అవి ఓపెన్ చేయబోతున్నాం. ఫస్ట్ కిడీ బ్యాంక్ ఓపెన్ చేద్దాం. దీనికి ఇక్కడ తాళం ఉంది, మా డాడీ తీసుకున్నారు, తాళం వేసుకుంటా.
ఓపెన్ చేయాలా? యక్కీ మీ టీచర్కి వెళ్తుంది. Can I bring scissor?
Me 5 minutes. ఇప్పుడైతే మనం
Cut చేయి. వెళ్ళిందా? ఎక్సైటింగ్ అండి.
అబ్బా
వెళ్ళిందా? కీ ఓపెన్ చేయి ఒకసారి.
చేసుకో.
తాళంది
ఇందులో కీ చేసుకో.
ఏ చూపి హసిక. ఓ వావ్, క్యూటీ క్యూట్గా ఉందిగా.
ఒకసారి ఆపవు, నాకు ఇది ఆపాను. హలో my, ఇప్పుడైతే లోపల ఏముందో చూద్దాం.
ఏమొచ్చింది హసిక?
చిన్న కీ వచ్చింది. ఇక పక్కన పెట్టేసి డబ్బులు వేద్దాం.
ఏ ఫస్ట్ కీ అయ్యావా? ముందు డబ్బులు వేస్తావా? నేను వేయాలా?
No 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 no.
నేను వేస్తున్నా.
ఓ
ఇస్తారా పైసలు?
ఇక్కడ ఆడ పెట్టినాను అతను అడగను.
నేను ఆయిరా పిచ్చోడు. ఆ 10 రూపీస్ తీసుకో.
నెక్స్ట్ తీసావా?
ఇవన్నీ
వా, ఇన్ని అనం డబ్బులా హసిక? ఇప్పుడు
ఇప్పుడు తాళం. ఇప్పుడు ఎట్లా తాళం?
నువ్వు అట్లా రాదు. ఒకసారి పెట్టేదానికి ఇక్కడ పెట్టు. పెట్టినా అట్లా కాదు.
మమ్మీ
ఇస్తా.
ఏం
నువ్వే చెప్పినావు కదా స్టీల్ దాంతో పని లేదని.
నేనేం
ఇట్లా ఒత్తితే వస్తుంది.
తీసేటప్పుడు కావాలి, వేసేటప్పుడు అవసరం లేదు కావచ్చు. చూస్తా అదైనా కూడా.
ఒకసారి ఒత్తితే వస్తుంది.
Bus
thank you mummy.
చాలా డబ్బులు వచ్చినాయి.
ఆడబెట్టుకోయినా గాడ పెట్టుకోయినా.
ఇప్పుడు నేను గాజులు తీస్తున్నా ఫ్రెండ్స్. ఇది మా అక్క బ్యాగ్, అక్కడ పెడతా. అక్కది ఇక్కడ స్టోన్స్ వచ్చినాయి చూపిస్తాను. ఇది ప్లాస్టిక్స్ కనిపించదు.
ఓకే, నెక్స్ట్ ఇది.
ఓకేనా, పక్కన పెడదాం.
నెక్స్ట్ ఏం తీస్తావు హసిక?
నెక్స్ట్ ఇప్పుడు ఓపెన్ చేద్దాం.
చేయలేదు, నేను తీస్తుంది, నేను తీసేస్తారా?
వద్దు మమ్మీ, నువ్వు వీడియో తీయమన్నావు కదా, మా అక్క తిట్టాందిగా.
అట్లా వెళ్ళదు బేటా. నీకు ఇట్లా ఇట్లా అనిస్తాను, తీసుకున్నావా? చూస్తా వెళ్తుందేమో.
వెళ్తుంది హసిక, ఎగ్జైటింగ్ ఉంది.
కింద పడేసుకో, గిరుగుతాయి అట్లా. అది ఒక నేను ఓపెన్ చేసుకోవాలా? నీదా అది మనసు?
అది నాది. నెక్స్ట్ ఓపెన్ చేయి, బుక్ ఓపెన్ చేయి. బుక్ అది
ఆ పెన్సిల్ మంచిగా వారే కావచ్చు.
అనుకుంటా.
కలర్ పెన్సిల్ అయితే పెద్దగా ఉంది.
ఆ పెద్ద మంచి ఉంది, సందర్భమైంది.
పెయింటింగ్ వేయడానికి బ్రష్
పెయింటింగ్స్
చెల్లెని క్లారిటీ అయిపోయి వెనక జరుగు మనసు. నువ్వు చెల్లెడగానే పడుతుంది.
అంటే చెల్లది పెయింటింగ్ బ్రష్.
ఇవి ఉండే అని మేము పోకుండా పోయి.
అది ఉంచుకుంటావా? మళ్ళీ అలా పెట్టుకోవచ్చు కవర్లో.
ఆశ దోశ అప్పడం వడ రేపు స్కూల్కే పెయింటింగ్ బాగా.
మేడం చెప్తా ఇవాళ తీసుకొచ్చిన
ఎన్ని కలర్స్ హసిక? ఎన్ని కలర్స్ వచ్చినాయి?
12.
12.
12 కలర్స్.
అరే ఓపెన్ చేసి ఉంది అట్లా అవసరం లేదు, చేయి పెట్టి వెళ్తుంది పాప, చెయ్యి పెట్టి వెళ్తుంది.
ఆశ దోశ అప్పడం వడ నీదే మళ్ళీ.
చెయ్యి పెట్టి హసిక వెళ్తుంది కదా.
నా ఆవేశం ఆగది కదా.
ఆ బుక్ తీయగా.
షార్ప్నర్,
ఎరేజర్.
ఇక్కడ ఒక బుక్ వచ్చింది.
బుక్కేనా అది అసలుకి?
బుక్కే
పెయింటింగ్ వేసే బుక్ అనుకుంటా.
ఒకసారి ఓపెన్ చేయి హసిక. ఏమేం పిక్చర్స్ వచ్చినాయి యూపీ?
ఇట్లా ఇట్లా.
అట్లా పెడితే బుక్ ఎట్లా ఓపెన్ అవుతుంది?
కాదు, ఇట్లా, ఇది ఇట్లా.
ఇదే నేను చెప్తా లడ్డు. అట్లా అంతే.
అట్లా మీదికి హసిక.
ఏం లేవు, మనమే దించి మనమే పెయింటింగ్ వేయాలి కావచ్చు.
ఉన్నాయా పిక్చర్స్?
పిక్చర్స్ కాదు, మనమే డ్రా చేసి
కలర్ వేయాలి అంతే, బుక్ వచ్చింది అంతే.
పో నెక్స్ట్ ఎవరు ఎవరు? నాకు సెల్ కావాలి.
ఇప్పుడైతే మా అక్క టర్న్ అనమాట. ఫస్ట్ ఉల్టా తిప్పిన ఇప్పుడు తీస్తుంది బుక్.
Stationery set.
కొంచెం వెనక జరుగు, అక్కే కనబడదు లడ్డు.
స్టడీ
ఆన్ చేసినావు అసలు?
ఆన్ చేసిన.
నెంబర్స్ వస్తున్నాయి ఇటు సైడ్, ఇక్కడ నెంబర్స్ వస్తున్నాయా? ఎంత వస్తాను?
21, 22 అట్లా వస్తుంది.
ఓ, ఇది వెళ్తలే.
నేను తీసిస్తుంది మమ్మీతో ఓపెన్ చేస్తే చదువు బాగా అవుతుంది,
అట్నా?
చేయి తెగుతుంది లేకపోతే. మనసు ఇటు ఇయ్యి.
అమ్మో, ఇది వెళ్తలేదు మళ్ళీ. నేను
ఇదిగో పండుకుంది మహాటండు
ఇదే మనసు కత్తరి
కాదు.
అంతసేపు వేరేది ఓపెన్ చేయాలి.
చేసుకో. అది యోగి
నాది.
ఆడియో
అదిగో.
అది
ఇప్పుడు నాకు ఇష్టమైనది అనమాట. నాకు, మా అక్కకి, మా మమ్మీకి ఇష్టంగా కొనుక్కున్నాం అనమాట.
అందరికి ఇష్టం ఇది, మా ఫ్యామిలీ.
మా ఫ్యామిలీస్లో అయితే నాకు ఇష్టం అనమాట, అందరికి ఇష్టం.
ఇస్తుంది ఇస్తుంది.
చూపిస్తా
మళ్ళీ నువ్వు కూడా పట్టుకొని ఫోటో తీయ.
ఆగు, ఫోటో దిగా
వెనక జరుగు,
ఇది
ఇంకా తర్వాత
వెనక జరుగు.
చూపెడతా, ఇట్లా చూపెడతా.
ఆహా, ఏమద్దు.
అక్కడ అక్క చేతిలో చూపెట్టవే, అక్క ఫేస్ కనబడని.
ఇది గోవాదివో
వెనక జరుగు, మంచిది.
అయ్యో నాకు సరే
ఇస్తా.
ఒకసారి ఇట్లా చూపెడతా.
ఒకసారి అటు పెట్టు, దాని చేతిలో చూపిస్తుంది. అటు అట్లా పెట్టి
అదిగో.
అదిగో, అరే ఆగవేంది. ఇదిగో అదిగో
అక్కడ పెట్టుకోరా మనం గడేనన్నా. మనం వినాయకుడి పక్కన పెట్టు.
అక్క పెడుతుంది ఇప్పుడు.
మనం పో పో పో, పెట్టి చూపెట్టు బాబు.
ఇప్పుడు దాని తర్వాత ఈమె
ఏయ్ అక్కడ చూపెట్టు పోయే. మన నటరాజ స్వామి అక్కడ ఉంది, అక్కయ్య గిఫ్ట్ ఇక్కడ ఉంది.
ఇదిగో.
అక్కడ కీ పెట్టినాం అనమాట. మా డాడీకి కనుమ కూడా సంధిలో పెట్టినాం, కనబడి.
ఇక్కడ ఆదియోగి చూపెట్టు.
ఇదిగో ఇక్కడ పెడుతున్నా అదిగోని.
మేము రోజు కాల్ బుక్కి డాన్స్ క్లాస్కి వెళ్తాం.
అది దీనికి
అక్కడ గది గది మొక్కేది నటరాజ స్వామి.
మొక్కేది.
దీనికి
అన్నిటికి మొక్కచ్చు కానీ అక్కడ చూడు నటరాజ స్వామి చూపెట్టు. ఎక్కడ పెట్టినాము?
మా చెల్లకైతే
ఇదిగో
బ్యాక్ సైడ్ వచ్చి చూపెట్టాలి. ఇంకా కొంచెం బ్యాక్ జరుగు లడ్డు.
నటరాజ స్వామి. అరే మా అక్కకైతే లింగంలో వచ్చినాయి.
ఇది వచ్చింది.
ఇదిగో ఎందుకంటే
వెనక జరుగు, వెనక
నాకు ఎందుకు ఇది నచ్చిందంటే ఇక్కడ 2 నందీస్ ఉన్నాయి,
లోపల శివుడు ఉంది,
శివుడి లింగం.
అందుకన్నా మా అక్కకి ఇష్టం, నాకు కూడా ఇష్టం.
అమ్మ అది నేను ఇస్తా అనుకున్నావా?
ఇవన్నీ దీనికి పెడతాయి ఇక.
దా దా ఇక దా, అయిపోయిందా?
ఇప్పుడు స్టేషనరీ సెట్.
ఆమె స్టేషనరీ ఓపెన్ చేస్తుందట.
Colour pencils.
ఇవైతే కలర్ పెన్సిల్స్ 12 వచ్చినాయి.
అక్కయ్య పడాలి రా, అక్కయ్య ఫేస్ పడతలేదు లడ్డు, అక్కయ్య ఫేస్ పడాలి.
ఓకే,
నెక్స్ట్
నువ్వు తీసిన వీడియో అంతా వేస్ట్ అవుతుంది ఫేస్ పడకపోతే.
పెడతాను.
1 2 pencils, 2 pencils.
pencils, Pencils. ఇక్కడ పెయింటింగ్స్ బుక్.
తర్వాత ఇదేమో book, white papers book అంతే.
అదేమైనా చిన్నగా పెన్సిల్తో మంచిగా వేసుకొని దాని మీద పెయింట్ వేయచ్చు.
అంతే. ఇక
ఇదిగో పెయింట్స్ వచ్చినాయి.
పెయింటింగ్స్ ఇవి ఉన్నాయనే నేను తీసుకున్నా ఈ సెట్ నేను.
నాకు మార్కర్ ఉండే, కానీ అది మా ఫ్రెండ్స్ అందరు తెచ్చుకుంటారు. కానీ మా మమ్మీ డాడీ ఏమన్నారో తెలుసా, వద్దన్నారు.
ఇదైతే పెయింటింగ్ బ్రష్,
ఇప్పుడు
దాంట్లో ఇవన్నీ ఐటమ్స్ రాలేదు కదా నాన్న, ఓన్లీ మార్కర్ వచ్చింది అంతే.
ఓన్లీ మార్కర్ బుక్ అంతే.
అది ఏం చేస్తావు మార్కర్తో ఏం చేస్తావు చెప్పు?
మార్కర్ మా ఫ్రెండ్స్ అందరు దాని మీద
ఓకే ఫ్రెండ్స్కి ఉంది కానీ దాంతో ఏం చేస్తారు అంటారా, నాకు తెలియదు.
ఇదేమో ఎరేజర్, ఇదేమో షార్ప్నర్. ఇది నాకు లేదు,
బ్యాంగిల్స్ చూపించారా అంతే. మా మమ్మీ బ్యాంగిల్స్ అని ఇది చూపెట్టుకు అంతే. ఇక
నాకు చూపించాలి నేను. ఇవైతే నావి వేసుకొని చూపిస్తాను.
ఈమెకేమో పింక్ కలర్ ఇష్టం, ఆమెకేమో పర్పుల్ బ్లూ అట్లా ఇష్టం.
పర్పుల్
ఇదిగో ఇప్పుడు చూపెట్టిన నాకు కూడా పింక్ కలర్ బ్యాంగిల్స్ వేసుకున్నా వీడియో తీసేటప్పుడు.
సేమ్ ఇలాంటి కానీ పింక్ కలర్ వచ్చినాయి.
అక్కయ్య చూపెట్టే
పింక్ కలర్
ఇగో
గాజులు వేసుకున్నా, గాజులు గెల్ గెల్ గల్బు.
నాయ చూపెట్టావా? 100 రూపీస్ నా గాజులకి.
మా మమ్మీ గాజులు అయితే 100 రూపీస్.
100 రూపీస్ బాగున్నాయి. ఇంకా
అంతే ఈ వీడియో అయితే ఇంతే. కుంకుమ డబ్బా
కుంకుమ డబ్బా అంట ఇది.
మాకు 3 3 కొనిచ్చిర్రు కదా, మా మమ్మీకి ఇంకోటి ఏంది ఉంటుందో తెలుసా?
ఏముంది నాకు?
ఇదే ఇదే గిఫ్ట్.
ఓకే
ఓకే,
ఇదిగో అది మా మమ్మీకి
థర్డ్ గిఫ్ట్, థర్డ్ బొమ్మ.
తాడు మమ్మ ఇష్టం అన్నమాట. అది నన్ను ఫుల్ తీసుకోమని ఎంకరేజ్ చేయించింది మా మమ్మీ అంటే, అందుకనే మా మమ్మీకి నచ్చిందే తీసుకున్నాను.
ఫైనల్లీ ఇంటికైతే రీచ్ అయిపోయినాం. ఇంటికైతే రీచ్ అయిపోయిన తర్వాత వీళ్ళ మేము సర్టిఫికేట్స్ అనమాట, శ్రీ లంబోదర కల్చరల్ అకాడమీ. మనం ఫొటోస్ అయితే సెండ్ చేసినాం అనమాట వాళ్ళకి. సో ఇవైతే ఇచ్చేసిర్రు.
నాకు ఈ గిఫ్టే వచ్చింది,
మనకు వచ్చిన గిఫ్ట్ ఇదనమాట, ప్రైజ్.
లడ్డుకు వచ్చిన.
సారీ లడ్డుకు నటరాజస్వామి.
కానీ ఇది కూడా వచ్చింది, ఎందుకంటే వాళ్ళ అక్కకి ఇది వచ్చింది. కానీ
ఈమెకు వచ్చిన ప్రైజ్ అనమాట. మేము కష్టపడి 2 days spend చేసినందుకు మనగనుక వచ్చింది అక్కడ.
ఇగో ఇది రథం, గతంలో ఇది ఉంది.
లింగం.
నంది.
నంది, నంది.
రోజు గుడికి పోయి ఎందుకు మొక్కుకుంటాడానికి, ఇక్కడనే ఉంది కదా, మొక్కుకొని.
ఇగో వెళ్ళేటప్పుడు కాలుతో వెళ్ళాలి.
ఫ్లవర్. Bye friends.
ఇదే ఈ వీడియో.
ఈ వీడియో కనుక నచ్చితే
like, share, comment and subscribe to my channel Sumalatha Ellakula. Bye friends. పక్కనున్న గంటని దోమని కొట్టండి. ఇష్టం. బాయ్.